జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము తారకము ఆధార చక్రము యాభై నాలుగో పద్యము. ఆసనస్థానమందాధార చక్రము నందు నాలుగు రేకుల మరియుండు, వాశేషాసాలని ఎడి వర్ణముల్ నాల్గుండు, చతుర కోణాకారమవనియుండు, కుంకుమ వర్ణంబు కింకిణీనాదంబు నారు నూరుల హంసలాడుచుండు, సద్భక్తియును క్రియాశక్తియు వర్తించు ఘనతరంబుగ నిన్ని గలిగినట్టి కమలమందున ప్రేమతో విమలమైన నీవు గణపతి రూపమై నిలచినావు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. ఆ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంబైనటువంటి భద్రాద్రి రామశతకం నుండి ఈరోజు మనం యాభై నాలుగవ పద్యం, అంటే ఈ పద్యం నుంచి మనకు షట్చక్ర విచారణ, తదుపరి సహస్రార చక్ర విచారణ తెలియజేస్తారు. మొట్టమొదటిదైనటువంటి మూలాధార చక్ర విచారణను మనకు అందజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, ఆసన స్థానమందాధార చక్రమునందు నాలుగు రేకులమరియుండు. శిష్య, ఆసన స్థానం అంటే మనము కూర్చున్నప్పుడు మనకు ఏదైతే క్రింది భాగమున ఉన్నదో అది ఆసన స్థానం. అదే గుదస్థానమునందు ఉండబడేటువంటి నాడులకు ఆధారమైన చక్రము ఉన్న చోటది. అక్కడ నాలుగు రేకులు ఉన్నాయి అని చెప్తున్నారు. తదుపరి వా శ ష సాలని ఎడి వర్ణముల్ నాలుగుండు చతుర కోణాకారమవనియుండు. అక్కడ భూలోకమున్నది. ఏ ఆకారంతో? చతుర్కోణాకారముతో ఉన్నది. అక్షరములు వా శ ష సా అనేటువంటి అక్షరాలు నాలుగున్నాయి.
తదుపరి కుంకుమ వర్ణంబు కింకిణీ నాదంబు నారు నూరులు హంసలాడుచుండు. అక్కడ హంస ఆరు వందల జపములు జరుగుతుంటుంది. వర్ణం కుంకుమ వర్ణంలో అంటే ఎరుపు వర్ణంలో ఉంటుంది. నాదం కింకిణీ నాదం. సరే, అక్కడ భక్తి ఎలా ఉంటుంది? సద్భక్తియును క్రియాశక్తియు వర్తించు ఘనతరంబుగా నిన్ని గలిగినట్టి సద్భక్తితో క్రియాశక్తి సమేతుడై వర్తిస్తూ ఉంటారు అక్కడ. ఎవరు? కమల మందున్న ఎలా సద్భక్తియును క్రియాశక్తియు వర్తించు ఘనతరంబుగా నిన్ని గలిగి నటి కమలమందున ప్రేమతో విమలమైన నీవు గణపతి రూపమై నిలచినావు. ఎవరో కాదు వినాయకుడు, నీవే వినాయకుడు, నీవే విఘ్నేశ్వరుడు. ఆధార చక్రమందు కొలువై ఉండబడేటువంటి వాడివి నీవే. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఈ మూలాధార చక్రము యొక్క వివరణ మనం సంపూర్ణముగా తెలుసుకుందాం. ఎలా అంటే, తన నిజ స్థితి ఏదో దానిని కనుగొనదలచినటువంటి సాధకుడు ఓం అంటూ ప్రణవాన్ని ఉచ్చరిస్తూ మూలాధారం చేరి అక్కడ విఘ్నేశ్వరుడు ఎలా ఉంటాడు? భూలోకాధిపతి అయి ఎరుపు వర్ణము కలవాడై క్రియాశక్తి తనయుడై నాలుగు దళముల మధ్య అంటే వాశాశాస చతుర్కోణాకారము గల పీఠముపై కూర్చుని లంబీజదారుడై సద్యోజాత ముఖుడై నాసికమే కారణము కలవాడైనటువంటి విఘ్నేశ్వరునికి ఉదయం ఆరు గంటల మొదలుకొని ఆరు గంటల నలభై నిమిషములకు సద్భక్తితో ఈ హంస విఘ్నేశ్వరునికి ఆరు వందల జపం చేస్తూ ఉంటుంది. ఈ జపం జరిగేటువంటి కాలం నలభై నిమిషములు. అక్కడ నుండి ముందుకు పోవాలి అని ఉన్నది. అయితే వీటిని గూర్చి కాస్త మనం పరిశీలిద్దాం. ఎట్లంటే మానవునిలో చక్రములు ఉన్నాయి అని శృతులు, మనకు ప్రామాణిక గ్రంథములు, పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. అయితే మొదట ఆధార చక్రం ఏమిటో అనే విషయాన్ని పరిశీలిద్దాం. ఆధారం అంటే అన్ని జీవరాశుల్లో కూడా పూసలలో దారంలాగా తిరుగుతూ ఉండేటువంటి శ్వాస ఏదైతే ఉన్నదో అదే ఆధారమై ఉన్నది. అది మనలో గుదస్థానం మొదలుకొని వెన్నుపూస ద్వారా వెనుక భాగమందున్న శిఖలో నుండి శిరస్సు మధ్యనకొచ్చి నాసిక రంధ్రము ద్వారా లోపలికి వెలుపలికి పోతూ వస్తూ ఉన్నది. ఇదే మానవ శరీరమని, ఈ ఆధారమే ఉన్నది కాబట్టి దానినే ఆధార చక్రముతో ప్రారంభమవుతూ ఉన్నది. అది ఆగింది, అది ఆగినట్లయితే కాటికి పోవలసిందే. కాబట్టి అన్నిటికీ ఇది ఆధారం. అయితే ఈ ఆధారం ఎక్కడ నుండి పుట్టుతున్నదో ఆ చోటు గుదస్థానం. సరే, ఆ గుదస్థానం ఎలా ఉన్నది? చక్రాకారంగా ఉన్నది అది. అందుకని అది ఆధార చక్రము అంటారు. అంతేగాని వేరే మామూలుగా ఈ మట్టి చక్రమనో ఇనుప చక్రమనో అలా భావించకూడదు. అక్కడ భూలోకము ఉన్నది అని పెద్దలు మనకు చెప్పారు. దీని అర్థం ఎట్లంటే ఈ భూమి సర్వజీవులకు ఆధారమై ఉన్నది. ఆ విధంగానే మానవునికి గుదస్థానం ఆధారమై ఉన్నది. కాబట్టి భూలోకమని పేరు పెట్టారు మన పెద్దలైనటువంటి వారు. అంతేగాని అక్కడ ఇంకో విధంగా ఏ లోకము లేదు. అక్కడ ఇంకా దళాలు నాలుగు ఉన్నాయని చెప్పారు. దళములంటే అక్షరములు అని చెప్పారు. అవేవంటే వా, శా, షా, స అని నాలుగు. అయితే మానవునిలో అక్షరములు ముందా మానవులు ముందా అంటే అక్షరాలు ముందు అని అంటే కుదరదు అది. ఎందుకంటే వేదములు కూడా అక్షరాలే, అవి సనాతనం అని అన్నారు. అయితే వేదములు స్వతసిద్ధముగా పుట్టినవని అన్నట్లయితే అవి జడములా అజడములా అనేటువంటి సంశయం వస్తుంది. జడములు అయినటువంటివి ముందుగా స్వతహాగా ఎలా పుడతాయి? అట్లా పుట్టేదానికి వీలు లేదు. అయితే ఎలా అంటే మానవుడే పుట్టి వేదాలు వ్రాశాడు కాబట్టి అక్షరాలు అనబడేటువంటివి మానవుని కన్నా ముందు ఉన్నాయి అంటే చెల్లదు. ఎందుకంటే అవి జడాలు కాబట్టి. అయితే ఆది మానవులలో చక్రములు లేవా? ఈ అక్షరము అనేది జనించక ముందు చక్రాలు లేవంటే ఉన్నవి. అయితే వారిలో ఉన్న అక్షరాలు ఏమైనట్లు? ఈ అక్షరాల యొక్క విచారణ విచారించినట్లయితే వాటి నిజార్థం ఏంటంటే గుదస్థానము పైన స్వాధిష్టాన చక్రమునకు క్రింద ఒక నరం ఉన్నది. అది ఎట్లున్నదంటే ఒక గుదిలాగా ఉన్నది.
ఆ గుదిలో ఉన్న నరాలు కొన్ని క్రింది భాగానికి పాకి ఉన్నాయి, కొన్ని పై భాగానికి ప్రాకి ఉన్నాయి. అయితే పైకి పాకినటువంటి నరములలో గుదస్థానము నుండి నాసికమునకు ఒకే నరమున్నది. అందుకనే అపానవాయువు వచ్చిన ఎడల నాసికమునకు తాకుతుంది. అది ఆ నాసికానికి నాలుగు గుణాలు ఉన్నాయి. ఎట్టంటే సువాసన, దుర్వాసన, సువాసనలో మిశ్రమ వాసన, దుర్వాసనలో మిశ్రమ వాసన అనే నాలుగు గుణాలు నాసికానికి ఉన్నాయి. కాబట్టి ఈ చక్రాలు ఇవన్నీ కూడా కార్యాలు. ఇవి ఈ ఇంద్రియ గుణాలే వాటికి ఫలాలు, ఇవి కారణాలు. ఈ విధంగా ఎలా అంటే ఇప్పుడు మనం చెట్టు వేసి పెంచి పెద్దదైన తర్వాత ఆ ఫలాలను స్వీకరిస్తాం. మనం చెట్టు నుంచి ఫలాల్ని స్వీకరించినట్లుగా చక్రములను విడిచి ఇంద్రియ గుణాన్ని తీసుకోవాలి. అయితే ముందు ముందు ప్రతి చక్రాన్ని కూడా ఈ విధంగా తీసుకుంటేనే సరిపోతుంది. లేకపోతే నిజమైనటువంటి అర్థం మనకు తేటపడదు. అయితే గుదస్థానంలో నాలుగు అక్షరములను దానికి కారణరూపమైన నాసికమునందు గుణరూపములే నాలుగు అక్షరాలు అని చెప్పుకున్నాం. ఇది దీని యొక్క నిజార్థం. ఇక అక్కడ భూలోకం చతుర్కోణాకారం అని పెద్దలు చెప్పారు. దీనిని పరిశీలిద్దాం. మనం కూర్చున్నప్పుడు గుదస్థానం ఎట్లుంటుందంటే ఈ పిర్ర భాగములు రెండు మూలలు, మోకాళ్ళు రెండు మూలలుగా ఉంటాయి. ఇక నాసికమునకు కూడా నాలుగు మూలలు ఉన్నాయి. దాని నాలుగు మూలలు అన్నారు కదండి, బాగానే ఉన్నది. కానీ ఈ విజ్ఞాన శాస్త్రం భూమి గుండ్రంగా ఉంది అనేటువంటిది మనకు ఇప్పటి విధానంగా సైన్స్ పరంగా అది రుజువైనటువంటి విషయం. దూరాన్ని నుంచి చూస్తే భూమి గుండ్రంగానే ఉంది. అదే భూమి దగ్గరగా చూస్తే ఎక్కడికక్కడ నాలుగు మూలలుగానే ఉన్నది అది. ఎందుకంటే గుండ్రంగా ఉండేటువంటి స్థానంలో ఏ పని చేయలేం మనం. అందుకనే ఇల్లు మూలలుగా కట్టుకుంటాం, వాకిలి నాలుగు మూలలుగానే పెట్టుకుంటాం, పంట పొలాలు నాలుగు మూలలుగానే వ్యవసాయం చేస్తాం. కాబట్టి భూమి నాలుగు మూలలు అని చెప్పాలి. సైన్స్ చెప్పింది ఏంటంటే సముద్రాన్ని బట్టి చెప్పింది. అయితే సముద్రం కూడా గుండ్రంగా ఉన్నదా? అది వంకల వంకలుగానే ఉన్నది. అయితే సముద్రాన్ని ఆధారంగా చేసుకుని భూమి ఉన్నదైతే భూమి కూడా వంకల వంకలుగానే ఉన్నది, అలా చెప్పాలి. అయితే గుండ్రంగా అనిపిస్తుంది దూరాన్ని నుంచి చూస్తే. ఇన్నిటికీ భూమి చతుర్కోణాకారంగానే ఉన్నది. అయితే వస్తు రూపంగా కానీ గుణరూపంగా కానీ నాలుగు మూలలుగానే ఉన్నది కాబట్టి భూలోకము అని అన్నారు పెద్దలు. అతడు లంబీజము ఉన్నదని పెద్దలు చెప్పారు.
అదే కాకుండా ఓంకారము కూడా ఉన్నదన్నారు. ఎట్లంటే ఓం అని మనం ఉచ్చరించేటప్పుడు ఆ శబ్దం గుదస్థానంలో నుంచి వస్తుంది అని శబ్దశాస్త్రమే చెప్తుంది. ఆ వచ్చిన శబ్దం నాసికం దగ్గర లమ్ అను శబ్దముతో అనంత వాయువులో లయిస్తుంది కాబట్టి లంబీజమని ఓంకారమని పెద్దలు చెప్పారు. అయితే ఓంకారం సృష్టికి ఆధారం కాబట్టి ఈ దేహమునకు ఓంకారం ఇలా ఉన్నది అని మనం గ్రహించాలి. సద్యోజాత ముఖుడు విఘ్నేశ్వరుడు అని అన్నారు. సద్యోజాత ముఖము అంటే అదో భాగంగా ఉన్నది అని అర్థం. కింకిణీనాదము ఉన్నదన్నారు. కిమ్ అనగా సో, హమ్ అనగా ఈ కిణి అనబడేటువంటిది. అంటే సోహం అనే మంత్ర ధ్యానం అని దాని అర్థం. కుంకుమ వర్ణము అని అన్నారు, అంటే ఎరుపు రంగు. అయితే సృష్టించబడేటువంటి ప్రతిదీ కూడా ఎరుపు రంగుతోనే ఉంటుంది. ఇంకొక అర్థం కూడా ఉన్నది. సాధకుడు భూస్థానంలో దృష్టిని నిలిపి చూసినప్పుడు మొదట ఎరుపు వర్ణమే కనిపిస్తుంది. అప్పుడు ఆధారమందు శ్వాస ఉన్నది అని గ్రహించాలి కాబట్టి ఎరుపు వర్ణము అని అన్నారు పెద్దలు. ఇక అక్కడ క్రియాశక్తి ఉన్నది అని అన్నారు. ఎట్టంటే క్రియ అంటే పని అని అర్థం. ఏ పని అంటే సర్వజీవులను భరించి హరించి ఆడించే పని ఆధారం అయి ఉన్నది కాబట్టి క్రియాశక్తి అని అన్నారు. ఇక అచ్చట విఘ్నేశ్వరుడు ఉన్నాడు అని పెద్దలు అన్నారు. అయితే మలమూత్ర స్థానంలో విఘ్నేశ్వరుడు ఉంటే దేవుడు అనిపించుకుంటాడా? అనిపించుకోడు అని మీరు అందరికీ ఈ సందేహం వస్తుంది. కానీ త్రిమూర్తులలో అష్టదిక్పాలకులలో కూడా ఉండాలి కదా. అట్లుండేటప్పుడు వీరందరూ ప్రత్యేకంగా ఎక్కడ విఘ్నేశ్వరుడు ఉన్నాడని ముందు పూజలు చేశారు? ప్రత్యేకించి ఎందుకు చేయాలి? చేసినది అబద్ధం కాదు, పెద్దల మాటలు ఏనాడు అసత్యాలు కావు. అయితే నిజమేంటంటే శాస్త్రములలో వినాయకునికి ముందు పూజ చేయమని కదా ఉన్నది. అయితే ఏమిటి దీని అర్థం అంటే, నీవే వినాయకుడవు, నిన్ను నీవు మొదట తెలుసుకుంటే అన్ని విఘ్నాలు తొలగిపోతాయని పెద్దలు చెప్పారు. నీవే విఘ్నేశ్వరుడవు, అతడి క్రియాశక్తి సమేతుడు నీవే అని చెప్పారు. అయితే దీన్ని నిజంగా చెప్పాలంటే ఆడించి భరించి హరించే క్రియ దీనిదై ఉన్నది కాబట్టి క్రియాశక్తి అని మనకు పెద్దలు తెలియజేశారు. కాబట్టి లక్ష్యార్థంగా నాసికమునకు కారణ రూపంలో ఉన్నదే క్రియాశక్తి అని తెలియాలి. ఇది ఆధార చక్రం యొక్క విచారణ. తరువాయి స్వాధిష్టాన చక్రం గురించి రేపు తెలుసుకుందాం. జై గురుదేవా.